అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో ఓటర్లు పవర్ చూపించారు. ఓటు ఎంత బలమైనది, ఓటు ఒక ఆయుధం అని ఎందుకంటారు అనేది ఈరోజు చూపించారు. జూన్ 4వ తేదీన రాబోయే ఫలితాల్లో ఈరోజు నమోదైన పోలింగ్ యొక్క స్పష్టత ఆ రోజు ఖచ్చితంగా రాబోతోంది. ఎందుకంటే 84% పోలింగ్ నమోదవ్వడం అంటే మామూలు విషయం కాదు. గత ఎన్నికల్లో 80% మాత్రమే నమోదైంది. ఈ ఎన్నికల్లో 80%కి పైగా నమోదవుద్దని అంచనా వేశాం. నిన్న మన ఛానల్లో కూడా చెప్పాం, 82 నుంచి 85% వరకు పోలింగ్ నమోదు అవ్వచ్చని మనం చెప్పాం. సో మనకున్న రిపోర్ట్ ప్రకారం ఏమో యాక్చువల్లీ 5 గంటలకి మనకి ఏమిచ్చారో 68% ఇచ్చారు కదా, 6:30కేమో 76% వరకు నమోదైంది అనుకున్నాం. సో ఇప్పటికి ఇంకా 3500 ప్లస్ పోలింగ్ బూతుల్లో ఇప్పటికి కూడా లైన్లో ఉన్నారంట. నైటు 10, 11 వరకు వాళ్ళు ఓటు వేస్తూనే ఉంటారు. కాబట్టి ఇదంతా పూర్తయ్యేసరికి రేపు మార్నింగ్ ఫైనల్ రిపోర్ట్ వస్తుంది. 83 లేదా 84% వరకు పోలింగ్ నమోదయ్యే అవకాశం ఉంది. 83 లేదా 84%. గతంలో ఎప్పుడూ ఇంత భారీ స్థాయిలో పోలింగ్ జరగలేదు. ఇది ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతకు నిదర్శనం. ఒకవేళ ప్రభుత్వ అనుకూల ఓటింగే కదా అని మీరు అనుకోవచ్చు. సాధారణంగా మీకు ఒక చిన్న లెక్క చెప్తా. ఎప్పుడైనా ఓటింగ్ పర్సంటేజ్ 70% 80% ఉందనుకో, మిగిలిన 20% ఎవరు అవుతాయి? సాధారణంగా ఓటు వేయని వర్గాలు ఎవరు? చదువుకున్న వాళ్ళు, ప్రైవేట్ ఎంప్లాయీస్, ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, అర్బన్ ఏరియాస్లో సిటీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, అటువంటి వాళ్ళు ఓటు మీద ఇంట్రెస్ట్ చూపించరు. గ్రామీణ ప్రాంతాల్లో ఎప్పుడూ కూడా యావరేజ్గా 85% అబవ్ ఓటింగ్ ఉంటుంది. అర్బన్ ఏరియాస్లోనే తక్కువ ఉంటుంది. సో ఈరోజు ఆ ఓట్లు కూడా బాగానే పడ్డాయి, అందుకే పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. మీకు ఇక్కడ ఒక స్పష్టమైన అంచనా ఏంటంటే, నేను ఇప్పుడు చెప్పిన ఎవరైతే ఓటు వేయడానికి బద్దకిస్తారో ఆ ఓట్లు టీడీపీ కూటమి ఓట్లే, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లే. మనకిప్పుడు స్పష్టంగా వర్గాలుగా విడిపోయినాయి. రూరల్ ఏరియా మహిళల ఓట్లు, గ్రామీణ ప్రాంతాల ఓట్లు వైసీపీకి, అర్బన్ ఏరియా ఓట్లు చదువుకున్న వాళ్ళ ఓట్లు, ట్యాక్స్ పేయర్స్ ఓట్లు, ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు ఓట్లు, విద్యార్థుల ఓట్లు టీడీపీ కూటమి. కానీ ఎప్పుడైతే వర్గాలుగా విడిపోయారో వాళ్ళ ఓటింగ్ ఎక్కువగా పోలయ్యి వీళ్ళ ఓటింగ్ తక్కువగా పోలైతే అప్పుడు వీళ్ళు ఆశలు వదులుకునేవాళ్ళు. కానీ వాళ్ళది ఎక్కువగా పోలైంది, వీళ్ళది అంత ఆశించిన దానికంటే ఎక్కువ పోలైంది. సో అంటే ఎవరైతే ఓటు వేయడానికి బద్దకిస్తారో అటువంటి వాళ్ళు ఓటు వేయడానికి వచ్చారు. ఈరోజు 3 నుంచి 4% వరకు అదనంగా ఓటు వేశారు. అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది భావించవచ్చు. కాబట్టి మనం మన ఛానల్లో ఒక సర్వే, నేను ఒక 3 రోజుల కిందట ఒక సర్వే రిలీజ్ చేశాను, ఏ పార్టీకి ఎన్ని ఓట్ల అవకాశం వచ్చింది అని. సో మేబీ అది నిజమయ్యే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ప్రత్యేకంగా నేను ఆ పార్టీకి ఎన్ని సీట్లు, ఈ పార్టీకి ఎన్ని సీట్లు అని చెప్పలేను, కానీ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మన ఛానల్ ఎక్స్క్లూజివ్ సర్వే 3 రోజులు అయింది రిలీజ్ చేసి, దానికి దగ్గరగానే ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఆ సర్వే కట్టుబడి ఉన్నా. యాక్చువల్లీ మధ్యలో పోల్ మేనేజ్మెంట్లో టీడీపీ వాళ్ళు కొంత వెనుకబడ్డారు, వాస్తవం. టీడీపీ వాళ్ళు కొంత పోల్ మేనేజ్మెంట్ వెనుకబడ్డారు, వైసీపీ వాళ్ళు కూడా వెనుకబడలేదు, కానీ వాళ్ళకి ఇచ్చిన డబ్బులు పూర్తిగా వాటర్కి చేర్చలే. వైసీపీ వాళ్ళు ఆ నాయకులు పోటీ అభ్యర్థులేమో నాయకులకు డబ్బులు ఇచ్చారు, నాయకులకేమో పూర్తి స్థాయిలో డెలివరీ చేయలే. అది కొన్ని చోట్ల డిస్టర్బెన్స్ అయింది. టీడీపీ వాళ్ళ దగ్గర డబ్బులు లేక, ప్లానింగ్ లేక, ఏదో చేయలేక కొన్ని చోట్ల వెనుకబడ్డారు. అట్లా మొత్తానికి రెండు పార్టీలు కూడా ఎంతో కొంత కష్టపడ్డారు. ఈరోజు పొద్దున్నైతే వైసీపీ పూర్తి స్థాయిలో వాలంటీర్లను రంగంలోకి దించింది, చాలా ప్రయత్నాలు చేశారు. సో అది ఓవరాల్గా పోలింగ్ ప్రక్రియ ముగిసింది. వాటరే అంతిమంగా గెలిచాడు, వాటర్ తీర్పే అంతిమంగా గెలుస్తుంది, వాటర్ యొక్క పవర్ ఎంత అనేది చూపించాడు. సో ఎవరికి ఎన్ని సీట్లు అనేది మనం ఇంకోసారి రేపు ఒకసారి నేను క్లియర్గా జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా అంచనా వేసుకొని రేపు ఒకసారి క్లియర్గా చెప్తాను. ఈ రోజుకైతే మనం గతంలో ఏదైతే సర్వే చేస్తామో అది దాదాపుగా ఫైనల్ అవ్వచ్చు, దానికి దగ్గరగానే ఫలితాలు రావచ్చు. Thank you.